హలో అండి, నేను మళ్ళీ వచ్చేసా. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చూపించబోయేది మామిడికాయ తొక్కుడు పచ్చడి. మామిడికాయ సీజన్ అయితే వచ్చేసింది కదండి, అందుకని మామిడికాయ తొక్కుడు పచ్చడి అయితే చేసేసాం.
కూడా అస్సలు నవ్వకండి. రెండు వేలు ఇచ్చారుగా, మొత్తం మీకు వేసేస్తా.
ఏముందండి, ఫస్ట్ అయితే మామిడికాయ చెక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని రోట్లో వేసి దంచేయండి. మా ఇంట్లో అయితే రోజుకు ఒక రకమైన రోటు పచ్చడి ఉండాల్సిందే. అదే కొంతమంది అంటూ ఉంటారు కదా, ముక్కలేంది ముద్ద దిగదని. అలాగే మాకు రోటు పచ్చడి లేనిది ముద్ద దిగదు. చూస్తున్నారా, వీడియోలో చూపిస్తున్న విధానంగా ముక్క కొంచెం ఇలాగ నలిగేంత వరకు ఇలాగ రోకలతో అయితే దంచేయండి. మొత్తం ఒకసారి కాకుండా కొంచెం కొంచెం వేసి నూరుకుంటే మీకు కొంచెం ఈజీగా ఉంటుంది. చూస్తున్నారా, ముక్క అయితే కొంచెం ఇంతవరకు నలిగిన తర్వాత కొంచెం కల్లుప్పునైతే వేసేసుకోండి. అలాగే దాంతోపాటుగా కొంచెం సరిపడా పసుపును కూడా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత అయితే మళ్ళీ స్టార్ట్ చేసేయండి దంచడం. అది కొంచెం బాగా కలిసిన తర్వాత మళ్ళీ సరిపడా కారం వేసుకోండి. మా నానమ్మకైతే ఈ పచ్చళ్ళు చేసి చేసి కొలత కూడా ఏం తీసుకోవట్లేదు, మామూలుగా వేసేస్తున్నారు కారం కూడా. ఇలా కారం కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా దంచేసారంటే సరిపోతుంది. ఒకసారి చేతితో మొత్తం కలిపేసుకుంటే ఫస్ట్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇప్పుడు సైడ్కి తీసి ఎల్లుల్లిపాయలను అయితే నూరుకోండి. ఎల్లుల్లిపాయల స్మెల్కే నోరు ఊరిపోయిద్ది. ఇంకేముంది, పచ్చడిని ఎల్లుల్లిపాయలను అయితే ఒక్క తిప్పు తిప్పేయండి. చూస్తున్నారా, పచ్చడి అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో, నాకైతే నోరు ఊరిపోతుంది. తర్వాత పచ్చడిని మొత్తం తీసేసుకోండి. ఇది మాత్రం మెయిన్ అబ్బా, రోట్లో అన్నం వేసుకొని అలాగా అమ్మ చేతులతో కలిపి ముద్దలు పెడితే అబ్బా టేస్టే వేరు అసలు. నాకులా మీరు కూడా ఎవరైనా తింటారా? తింటే కామెంట్ చేసేయండి. ఇంకా నాకులా ఎంతమంది ఉన్నారో నేను చూస్తాను. అబ్బా, ఇది కదా కావాల్సింది. సరే, తాలింపు కూడా వేసేద్దాం పట్టండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని అది హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు అయితే వేసేయండి. మొత్తం వేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే గరిటెతో కలిపేసుకోండి. చక్కగా భలే మంచి స్మెల్ వచ్చింది తాలింపు అయితే. నెక్స్ట్ కొంచెం అవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే సరిపోతుంది. మొత్తం అలా వేగిన తర్వాత పచ్చళ్ళు అయితే వేసి కలిపేయండి. అబ్బా, వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది, స్వర్గంలోకి వెళ్ళొచ్చినట్టే అనిపించిద్ది. Okay, bye bye. Please do like, share and subscribe to my channel. Itlu Mee Varsha.